గుంటూరు తూర్పు ఎమ్మెల్యే ఆకస్మిక తనిఖీలు చేశారు. ఖాళీ సీట్లు దర్శనమిస్తున్న గ్రామ వార్డు సచివాలయాలు. గుంటూరు నగరంలోని పలు ప్రాంతాల్లో గ్రామ వార్డు సచివాలయాలను తనిఖీ చేపట్టారు. సిబ్బంది లేకపోవడంతో ఎమ్మెల్యే నసీర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. శుభ్రం పరిశుభ్రం కార్యక్రమం కూడా అధ్వానంగా మారిందని ఈ కార్యాలయాలు చూస్తే తెలుస్తుందని అన్నారు. రిజిస్టర్లో తూతూ మంత్రంగా ఓ సంతకం మాత్రమే ఉంది. అదీ కాక ఇన్ఛార్జిగా విఆర్ఓ మాధవీలత మాత్రమే ఉన్నారు.
వెల్ఫేర్, మహిళా పోలీసు, ఏఎన్ఎం, నేను సార్. అడ్మిన్ సారు, వెల్ఫేర్ మేడము మున్సిపాలిటీకి వెళ్ళారు.
మీ అడ్మిన్ సార్ నెంబర్ ఎంత?
ఈరోజు ఉంది సార్.
011 సచివాలయం.
మహిళా police madam leave sir, marriage అయిపోయింది.
447 రండి.
మహిళా వెల్ఫేర్.
మొన్న మళ్ళీ ఈ రిజిస్టర్ ఎందుకు అటెండెన్స్ వేయలేదు మీరు?
మొత్తం ఎంతమంది
డిజిటల్ వేసారు, దీంట్లో ఎందుకు వేయలేదు అంటున్నాను.
మొత్తం 5 మెంబర్స్ సార్.
5 మెంబర్స్ ఉన్నారు.
ఏఎన్ఎం మేడం ఈరోజు వ్యాక్సిన్ డ్యూటీ ఉంది సార్.
రేపు
అమ్మ.
ఎంతమంది రెగ్యులర్? ఎంతమంది మీ 8 మెంబర్సా?